హాయ్, నేను మీ రవికుమార్. ఈరోజు సాక్షి ఈనాడు పేపర్లో వచ్చిన శ్రీకాకుళం జిల్లా వార్తల్లోకి వెళ్ళే ముందు ఒకసారి మెయిన్ ఎడిషన్స్లో ఉన్న ముఖ్య హెడ్లైన్స్ ఒకసారి. బడికి ఉరి పేరుతో సర్కారు బడులకు ముంచుకొస్తున్న ప్రమాదం, దుమారం రేపుతున్న జీవో 117, ప్రత్యామ్నాయ మార్గదర్శకాలు అంటూ సాక్షి ఒక కథనం రాసింది. ప్రైమరీ మోడల్ స్కూల్ పేరుతో కొత్త విధానం, ఇకపై 3 నుంచి 5 తరగతులు చదవాలంటే ఊరు దాటాల్సిందే. జీవో 117 ప్రకారం 4731 స్కూల్లో 3 నుంచి 5 తరగతులు విలీనం. కొత్త విధానం వల్ల 34,000 ప్రాథమిక పాఠశాలలపై ప్రభావం పడే అవకాశం, 12,000 ఏకోపాధ్యాయ పాఠశాలలు మూసివేసే ప్రమాదం ఉంది, 15,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు మిగిలే అవకాశం, విద్యార్థులు తక్కువ ఉన్న చోట పాఠశాలలు మూసివేసే ఛాన్స్, మిగులు ఉపాధ్యాయులు ఉండడంతో డిఎస్సి ఇచ్చే అవకాశం లేనట్టే అంటూ ఒక కథనం రాసింది. ఇది బడులకు, విద్యార్థులకు చాలా గ్రామీణ ప్రాంతాల్లో మరీ ముఖ్యంగా ఇది ఉరి లాంటిదే. ఇటువంటిది ఒకవేళ జరిగితే సాక్షి కథనం ప్రకారం ఇది జరుగుతుంది అంటూ రాసుకొచ్చింది. ఇక బాబు ఇందులో ఒక్కటైనా వచ్చిందా అంటూ ఒక కథనం రాసింది. 2014 నుంచి 19 మధ్య 4 సార్లు చంద్రబాబు, ఒకసారి లోకేష్ దావోస్ పర్యటన చేశారు. భారీ పెట్టుబడులు ఆకర్షించామంటూ ఏటా కథనాలు రాశారు. అంటే ప్రతి సంవత్సరం ఈ సీఎంలో విదేశాలకు వెళ్ళడం, అన్ని వేల కోట్లు పెట్టుబడులు వచ్చి, ఇన్ని వేల కోట్లు పెట్టుబడులు వచ్చి, ఆ కంపెనీ వచ్చేసింది, ఈ కంపెనీ వచ్చేసింది అని ప్రచారం జరుగుతుంది కదా. దానిలో 2014-19 మధ్య చంద్రబాబు, లోకేష్ గారు, ఆయన పుత్రుడు వెళ్ళి ఎన్నిసార్లు వెళ్ళారు, ఏమేమి కంపెనీలు వస్తాయని ప్రచారం చేశారు, అవి నిజంగా వచ్చాయా లేదా అంటూ ఈవేళ ఒక కథనం రాసింది. ముఖ్యంగా చంద్రబాబు గారు ఈవేళ నిన్నే అనుకుంటాను ఆయన సింగపూర్ ఎక్కడికో వెళ్ళారు, దావోస్ సింగపూర్ వెళ్ళారు పర్యటనకి. ఈ నిమిత్తం మళ్ళీ రాగానే ఇలాంటివి ప్రకటన చేస్తారు, మీరు గతసారి చేసిన వచ్చాయా లేదా అంటూ. అందులో కొన్ని మచ్చుకి 2015లో Microsoft founder Bill Gates, CEO Satya Nadella సమావేశమయ్యారు. విశాఖకు మైక్రోసాఫ్ట్తో పాటు ఇన్ఫోసిస్, విప్రో డేటా సెంటర్లో వస్తున్నాయంటూ ప్రచారం చేశారు. 2016లో మియర్ బర్గర్ ఫిల్లోమ్ సోలార్ మాడ్యూల్ తయారీ యూనిట్లు వస్తున్నాయని డప్పు కొట్టారు. 2000 కోట్లతో ఘర్జీ టెక్స్టైల్స్ మెగా టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు అంటూ ప్రచారం చేశారు. 2017లో జనరల్ అట్లాంటిక్ 43,000 కోట్లు పెట్టుబడులను విశాఖలో యూకేకు చెందిన సంస్థ చేస్తుందని ప్రచారం చేశారు. ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ 500 పడకల ఆసుపత్రి అనే కథనం. విశాఖలో నోవార్టిస్ R&D కేంద్రం. 2018లో కృష్ణపట్నం వద్ద సౌదీ ఆరామ్కో చమురు శుద్ధి కర్మాగారం, గూగుల్ యాక్సెంచర్ డేటా సెంటర్లు, హిటాచీ పెట్టుబడులు అంటూ ప్రచారం. 2019లో JSW 3,500 కోట్లు పెట్టుబడుల ఒప్పందం, డెలాయిట్ పెగాసిస్టమ్ యూనిట్ల ఏర్పాటుకు ఆసక్తి అంటూ ప్రకటనలు. కానీ ఒక్క పెట్టుబడి సాధించలేకపోయినా బాబు సర్కార్ అంటూ సాక్షి కథనం రాసింది. ఇక సాక్షి లోకల్లోకి వచ్చేటప్పటికి మరి ముఖ్యంగా పోలీసుల శ్రమదానం అంటూ ఒక కథనం రాసింది. ఈ పోలీసుల శ్రమదానం, చంద్రబాబు గారు వచ్చేటప్పుడు రెండు అంశాల మీద బాగా దృష్టి పెడతారు. ఒకటి శ్రమదానం, రెండు ఇంకుడు గుంతలు. ఈ ప్రతిసారి ఈ టాపిక్ వస్తూనే ఉంటుంది. ఇంకుడు గుంతలు అంటే భూగర్భ జలాలను, అంటే వర్షం పడే నీటిని భూమిలోకి పంపే ఏర్పాట్లు ప్రతి ఇంట్లో చేసుకోమని ఒక కథనం, అది ప్రతిసారి జరుగుతూనే ఉంటుంది. శ్రమదానం అంటే అక్కడ స్కూల్ పిల్లల్ని కూడా శ్రమదానం చేశారు. లాస్ట్ టైం చాలా స్వీపింగ్ కామెంట్స్ వచ్చాయి, గుర్తుండే ఉంటుంది. అయితే శ్రమదానం మంచిదే, మన చుట్టుపక్కల ఉండేది శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. అయితే అది ప్రతిరోజు చేయాలి. ఇలాగ గుర్తొచ్చినప్పుడు నెలకో రెండు నెలకో బాబు గారు చెప్పారనో మరొకరు చెప్పారనో ఒక పథకంగా నెల సంవత్సరంకి ఒకసారి చేయడం కాదు. పోలీసులు చేస్తున్నారు, సరే మెచ్చుకుందాం కొంత. ఇక చెప్పుకోలేని వ్యధ పేరుతో మరుగుదొడ్లు లేని మెప్మా కార్యాలయం ఇబ్బందులు పడుతున్న మహిళా సంఘ సభ్యులు అంటూ ఒక కథనం రాసింది. కాశీబుగ్గ పలాస మున్సిపాలిటీ పరిధిలో మెప్మా కార్యాలయం కనీస మౌలిక సదుపాయాలు, మరుగుదొడ్లు, మూత్రశాలలు లేవు. దీంతో రోజు అక్కడ జరిగే మహిళా స్వయం శక్తి సమావేశాలకు హాజరయ్యే సభ్యులు అత్యవసర పరిస్థితుల్లో చెప్పుకోలేని వేదను అనుభవిస్తున్నారు అంటూ కథనం రాసింది. మున్సిపాలిటీ పరిధిలో 31 వార్డుల్లో పరిధిలో 1200 మహిళా సంఘాలతో పాటు 13,000 మంది స్వయం శక్తి సంఘాలు సభ్యులు ఉన్నారు. అలాగే 55 మంది ఆర్పీలు, సిఎల్ఎఫ్ఆర్పీలు కార్యాలయం సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. రోజు కనీసం నుంచి 5 నుంచి 10 మంది గ్రూప్ సభ్యులు వివిధ పనుల మీద కార్యాలయంకి వస్తుంటారు. తక్షణమే కరుణ మరుగుదొడ్లు ఏర్పాటు చేయండి అంటూ వారందరూ కోరుతున్నారు. వాస్తవానికి 2007లో జరిగిన 7వ తేదీన అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి భవనాన్ని ప్రారంభించారు. అనేక మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని అప్పటికి అధికారులు కాంట్రాక్టులు ఆదేశించారు. అయితే కాంట్రాక్ట్ మాత్రం మరుగుదొడ్లు నిర్మించలేదు. అప్పటి నుంచి అనేక ప్రభుత్వాలు మారాయి. అలాగే 4 సార్లు మున్సిపల్ పాలకవర్గం మారినప్పటికీ ఎంతో ప్రాధాన్యత ఉన్న కార్యాలయం మరుగుదొడ్ల సమస్య మాత్రం పరిష్కారానికి నోచుకోలేదు. 2007 అంటే 2009లో కూడా రాజశేఖర రెడ్డి గారే వచ్చారు. ఆ తర్వాత ఏడాదికి ఆయన ప్రమాదవశాత్తు చనిపోయారు. ఆ తర్వాత 2014లో బాబు వచ్చారు. 2019లో జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చారు. ఇప్పుడు 2024 అంటే జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో కూడా దాన్ని పట్టించుకోలేదన్నమాట. రాజశేఖర రెడ్డికి చెప్పినా లోకల్ వాళ్ళు పనిచేయలేదు, లోకల్లో ఉన్న మంత్రులు వాళ్ళు కూడా దాని మీద దృష్టి పెట్టలేదు. సో ఇది మన నాయకుల పనితీరుకి అర్థం పెట్టేది. అంటే వీరు కాకపోతే వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు నిందలేసుకోవడమే తప్ప ఎవడు పని చేయడు అనడానికి ఇదే నిదర్శనం. అధ్వానంగా బస్ షెల్టర్ అంటూ గారమండలం కేసైర్గం పంచాయతీ అప్పోజీపేటలో జంక్షన్లో బస్ షెల్టర్ అధ్వానంగా మారింది. గచ్చులు పెచ్చులు ఊడిపోయి సిమెంట్. ఈ బస్ షెల్టర్లు ప్రతి ఊర్లోని గ్రామాల్లోని పెట్టేది ఎంపీ నిధులతోని. జనరల్గా బస్ షెల్టర్లు అన్నీ కడతారు. కట్టేసిన తర్వాత మా ఎంపీకి ఏం పని, ఆయన వచ్చి కూర్చుంటారు. ఆయన వచ్చి తుడిచే పని ఉండదు కదా. మళ్ళీ షెల్టర్లు పాడైపోతాయి. దాన్ని మెయింటెనెన్స్ చేయాల్సింది ఎవరు? ఆ పంచాయతీ పరిధిలో ఉంటే పంచాయతీ నిధులతో వాళ్ళు ఏదో చెయ్యాలి, అది పట్టించుకోరు. దాంతో అవి మూలకి వెళ్ళిపోతే చెత్త చెదారాలతో నిండిపోతాయి. అది కార్యక్రమం. ఇక మళ్ళీ మా బస్ షెల్టర్ పాడైపోయింది అంటూ గొడవ, ఇదంతా హడావిడి. మెయింటెనెన్స్ చేసుకోకపోతే ఎలా పంచాయతీ నిధులతో. ఇక ముగిసిన దుర్గాదేవి జాతర అంటూ మధుపం గ్రామంలో 3 రోజులుగా జరుగుతున్న దుర్గాదేవి జాతర నిన్నటితో ముగిసిందంటూ. అలాగే సంపద కేంద్రాల్లో సీసాలు, గ్రామాల్లో చెత్త సేకరించి సంపద సృష్టించే కేంద్రంలో ఎరువు తయారు చేయలేని ప్రభుత్వ లక్ష్యం. అయితే ఎస్ఎంపురం కేంద్రంలో పొడి చెత్త, తడి చెత్త కంటే ఖాళీ మద్యం సీసాలే ఎక్కువ కనిపిస్తుంటాయి అంటూ ఒక కథనం ఎచ్చెర్ల వాళ్ళు న్యూస్ టుడే నుంచి. ఇది చెత్త నుంచి సంపద తయారు చేయడం అంటే ఆ చెత్తని ఇందులో రాసినట్టు ఏదో కంపోస్ట్ ఇవన్నీ తయారు చేస్తారు అనుకుంటున్నాను, కానీ అలా కాదు. దేని దానికి వేరు చేసి ఆ బాటిల్ని యథాతథంగా వాటిని ఈ సామాన్లు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు కదా, పాత సామాన్లు వాళ్ళకి అమ్మేస్తున్నారు. ఆ విధంగా చెత్త నుంచి సంపద తయారు చేసుకుంటున్నారు. ఇక నిర్మానుష్య ప్రాంతాల్లో డ్రోన్ నిఘా అంటూ ఒక కథనం. ఖాళీగా ఉన్న విజువల్స్ నిర్మాణ ప్రదేశాల్లో అంటూ రెండో పట్టణ పరిధిలో డ్రోన్ కార్యాలయం పెట్టారు. దీని మీద పిఎన్ కాలనీ, భైరవానిపేట, కిమ్స్ ఆసుపత్రి, శాంతినగర్ కాలనీ, నాగావళి నది పరివాహక ప్రాంతాల్లో బహిరంగంగా మద్యం, గంజాయి సేవించడం, పేకాట, ఈవ్టీజింగ్, చైన్ స్నాచింగ్ నిఘా పెట్టామన్నారు. పాడుబడిన బంగ్లాలు, నివాస గృహాలు పరిశీలిస్తున్నామని, ఎవరైనా పట్టుబడితే కఠిన చర్యలు తప్పని హెచ్చరించారంట. అయితే ఈ కథనం రాసేటప్పుడు ఈయన చాలా విచిత్రంగా ఖాళీగా ఉన్న ప్లేసుల నుంచి ఆ డ్రోన్ వెళ్ళిన ఏరియాల నుంచి ఫోటోలు తీసుకుని ఖాళీగా ఉన్న, జనరల్గా ఎవరు లేని చోట్లే కదండి ఇటువంటివన్నీ జరుగుతాయి. జరగకపోయి ఉండొచ్చు డ్రోన్ వెళ్ళేటప్పుడు, అంతేగాని ఖాళీగా ఉన్న ప్లేసుల్లో ఆ కథనం ఎందుకో నాకు నవ్వుగా ఉంది. ఇక ఒకవైపు పూజలు, మరొక వైపు కూల్చివేతల పేరుతో నిన్న ఆదివారం అసలు అరసవల్లి 3 రోజులు పండుగ చేస్తాం రథసప్తమికి అంటూ ఫిబ్రవరి 2, 3, 4 తారీఖుల్లోని ఇక ఎన్ని రోజులు లేదు. ఇవాళ 20వ తారీఖు అంటే అవతల ఒక 10 రోజులు, అది ఒక 2 రోజులు, అంటే ఇంకో 12 రోజులు గట్టిగా ఉంది. 2 వారాలు కూడా పూర్తిగా లేదు. కానీ ఇప్పుడు ఏం చేశారంటే మొత్తం అంతా షెల్టర్ ఇవన్నిటిని కూల్చేశారు. అసలు రేకుల షెడ్ అది వేసి ఉంది, దాతలు దానికి డబ్బులు ఇచ్చారు. ఆ దాతలు ఇచ్చిన డబ్బులతో రేకుల షెడ్ కట్టారు. వచ్చిన అంటే ఆదివారాలు చాలా రష్ ఉంటుంది ఎక్కువ అరసవెల్లిలో. సో ఇవన్నీ క్యూ లైన్లకి వీటికి షెల్టర్లు వేసి ఉండే అవన్నీ కూల్చేశారు. అసలు ఇప్పుడు నిన్న రథసప్తమి ముందు వచ్చే ఆదివారం చాలా జనాలు వస్తారు. ఈ 2 ఆదివారాలు అసలే నిన్న ఆఖరి రోజు కదా, పరీక్షలు అయిపోయి అంటే సెలవులు అయిపోయి అందరూ ఇళ్ళకి వెళ్ళి చూడటం, దీంతో అసలు ఆ రష్కి అక్కడ ఉన్న అన్నీ కూల్చేయడంతో ఎండల్లోనే అసలు నిజంగా పాపం ఈశ్వరం అంటూ ఎండను తిట్టుకుంటూ సూర్యదేవుని తిట్టుకుంటూ సూర్యభగవాను దర్శనంకి వెళ్ళారు నిన్న భక్తులు. బయట ఉన్న సూర్యుని తిట్టుకుంటూ సూర్యభగవానుడు దర్శనం. ఇక పెద్దపాడు విస్తరణ రోడ్డు విస్తరణ పనులు ప్రారంభం అంటూ ఇది చాలా కాలంగా పెండింగ్లో ఉండిపోయింది, మొదలుపెట్టారు. ఇది కొంచెం హర్షణీయమైన కథనం. ఇక మైదానాలకు మోక్షం ఎప్పుడో పేరుతో జిల్లా కేంద్రంలో ఆట స్థలాల లేక ఇక్కట్లు, పూర్తి స్థాయికి నోచుకొని శిక్షణా కేంద్రాలు, క్రీడాకారులు ఆర్భాటాలకు ప్రకటనలకే పరిమితం కూటమి నాయకులు అంటూ ఈ శ్రీకాకుళం కోడిరామూర్తి స్టేడియం, అలాగే శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల మైదానం, అలాగే కార్ పార్కింగ్ నిలయంగా మారిన ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ ప్రాంగణం. ఇవి యాక్చువల్గా శ్రీకాకుళం టౌన్లో అందుబాటులో ఉన్న ఆట స్థలాలు. ఉమెన్స్ కాలేజ్ ఉంది కానీ మెన్ not allowed, అందుకని దాని గురించి రాయలేదేమో. ఇక ఈ మా శ్రీకాకుళం కోడి రామ్మూర్తి స్టేడియం గురించి వచ్చేటప్పటికి ఇది 2004 2009 ఎన్నికలు, 2014 ఎన్నికల ముందు నాకు గుర్తున్నంతవరకు 2010, 11, 12 మధ్యలో, 11, 12 మధ్యలో కూల్చేశారు దీన్ని, కొత్తది కడతామని. అప్పటి నుంచి అంటే ఆ రోజు మంత్రిగా ధర్మాన ప్రసాదరావు గారు హెడ్ క్వార్టర్లోనే ఉన్నారు. 2014 ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. మనకి గుండ లక్ష్మీదేవి గారు ఎమ్మెల్యే అయ్యారు. 2019లో మళ్ళీ ధర్మాన ప్రసాద్ గారే మినిస్టరు, ఆయనే ఎమ్మెల్యే. తర్వాత ఇప్పుడు 2014 గుండు శంకర్ గారు కొత్తగా వచ్చారు. ఇంతమంది మారారు అంటే ధర్మాన ప్రసాద్ గారే దాదాపు అది కూల్చినప్పుడు ఆయనే మంత్రి, కొత్తది నిర్మిస్తామని చెప్పి 2014లో ఓడిపోయారు, 2019లో వచ్చారు. సరే, ఆనాటి ప్రభుత్వం చేయలేదు, మరి మీరు వచ్చారు, మీ కాలంలో కూడా జరగలేదు, మళ్ళీ ఇప్పుడు ఇది కూడా అంతే. ఇంతకు ముందు కథకి దీనికి సామరస్యాలు ఉన్నాయి, ఒకటే అన్నమాట. నాయకులు వాళ్ళే ఉంటారు, పార్టీలు మారినంత మాత్రాన పక్క పార్టీని తిట్టుకుంటే సరిపోయిందా? ఆ పార్టీలో ఉండగా మీరు చేయలేదు, ఈ పార్టీకి వచ్చి మళ్ళీ ఆ పార్టీని తిడతారు. ఇది అంటే I mean Dharmana Prasad గారు టీడీపీలోకి వెళ్ళలేదు, కాంగ్రెస్ వైసీపీ గురించి చెప్తున్నాను. ఇక కాకర్ల చెరువులో పంటలు వేస్తే చర్యలు అంటూ చిన్నదూగం పంచాయతీ పరిధిలో కాకర్ల చెరువు సర్వే నెంబర్ 48లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిన్న ఒక తీర్పునిచ్చింది. ఆ చెరువునన్నింటినీ ఖాళీ చేయించమని. సో అక్కడ ఉన్న అన్ని ఖాళీ చేయించారు. పైగా అందులో మళ్ళీ పాలిటిక్స్ ఉంది. సగం మంది ఖాళీ చేయించారు, మిగతా సగం మంది వదిలేశారు. వాళ్ళందరూ అధికార పక్షం తాలూకా, అందుకని వాళ్ళు పట్టించుకోవట్లేదంటే కథనం. ఇక తూతూ మంత్రంగా జంగిల్ క్లియరెన్స్లు. పిహెచ్ రోడ్లో పవన్ సమీపంలో బెర్మపై కనిపిస్తున్న తుప్పలు, జేసీబీతో ఇష్టానుసారంగా చేపట్టిన పనులు, అధికారుల పర్యవేక్షణ కొత్తూరు రోడ్లో ఈ విధంగా చేశారు. పనుల్లో నాణ్యత జరగట్లేదు, రోడ్లు వేసిన ఏదో పెక్కలు ఊడిపోతున్నాయి ఇలాగ. ఇక రైతు ఆశలపై పొగమంచు అంటూ కాయగూర పంటలని పొగమంచు నాశనం చేస్తుంది. దాని మీద రైతులు పడుతున్న ఇబ్బందులు, ఏ ఏ పంటకు నష్టాలు జరుగుతాయి. జనరల్గా ఇప్పుడు జీడి పూత సైడ్ కాలం, మామిడి పూతకాలం, కాయగూరలు కూడా మంచులో అంటే పెసరా మినుము మంచు వల్ల వర్షాలకి ఇబ్బంది పడింది, దానికి మంచు మరి కొంచెం. అలాగే క్యాబేజీ పువ్వు మంచులో ఇబ్బంది పడుతుంది, అలాగే క్యాబేజీ బుట్ట, ఈ దాని మీద కథనాలు రాశారు కాయగూర రైతులు. ఇక వేమన శతకాల ఆచరణీయం ఘనంగా త్యాగరాజ స్వామి ఆరాధనోత్సవాలు. ఈ వేమన ఇది మంచిది కార్యక్రమాలు ఘనంగా త్యాగరాజ ఆరాధనోత్సవాల్లో పిల్లలు అందరూ విరివిగా పాల్గొన్నారు. మంచి కార్యక్రమం. ఇక ఉంటాయో ఊడుతాయో దివ్యాంగ పెన్షన్లు అంటూ ఈ ప్రభుత్వం రాగానే పెన్షన్ల మీద అంటే చాలా దొంగ పెన్షన్లు ఉన్నాయి, వీటన్నిటిని తొలగించాలి, ప్రతి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు చాలామందికి ఈ వికలాంగ పెన్షన్లు అంటూ. దాని మీద తను ఎందుకంటే వికలాంగ పెన్షన్ వీళ్ళు దాదాపు 7,000 ఎంతో చేశారు. ఆ 7,000 ప్రతిసారి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి తొలగించాలి అనే దీని మీద ఇవి చేస్తున్నారంటూ, లేదా నిజంగా దివ్యాంగులు ఉంటే వాళ్ళకి ఇవ్వడం తప్పేం లేదు, లేని వాళ్ళకి కూడా తొలగించడం ఇంపార్టెంట్. ఇది కత్తి మీద సాములాంటి ప్రక్రియ, మరి చూడాలి ఎలా జరుగుతుందని. ఇక పంచాయతీ ఉద్యోగి చేతవాడడం అంటూ సొంత జేబులోకి ట్రేడ్ లైసెన్స్ ఫీజులు, మరి కొంతమందికి ఇంటి పన్ను పేరు మార్పుల కోసం డబ్బులు వసూలు, 4 నెలలుగా విధులకు డుమ్మా కొడుతున్న టెక్కలి మేజర్ పంచాయతీలకు చెందిన ఉద్యోగి చేతివాటం అంటూ ఒక కథనం రాసింది. అధికారులు మరి ఎలా స్పందిస్తారో చూడాలి. ఇక పోలీసుల ఎంపిక ప్రక్రియలో ఆసక్తి తగ్గిందా అంటూ ఒక కథనం రాసింది. 2951 మంది తుది పరీక్ష రాత పరీక్షకు ఎంపికయ్యారు. ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణ శాతం సాధించిన పరీక్షలు ఉత్తీర్ణ సాధించిన 2438 మంది దేవదారుడి పరీక్షలకు ఎంపిక కాలేకదు. అంటే 4000 చిల్లర ప్రిలిమినరీలో పరీక్షలో పాస్ అయిన వాళ్ళు మహిళా పురుషులు 7390 మందికి 4952 మాత్రమే హాజరయ్యారు. అందులో 2951 మంది మాత్రమే క్వాలిఫై అయ్యారంటూ ఒక కథనం. ఆసక్తి తగ్గిందా, రాలేదు, ఏమవుతుంది అంటూ ఒక కథనం. ఈ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల నిమిత్తం ఒక కథనం రాసింది. అలాగే ఇవాళ నుంచే ఇంటర్ ప్రీ ఫైనల్ పరీక్షలు ప్రభుత్వ పాఠశాలలో ఇంటర్ ప్రీ ఫైనల్ రాస్తారు, పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇక లక్ష్యం నిర్లక్ష్యం పేరుతో ధాన్యం కొనుగోలు కేంద్రాలు, ధాన్యం కొనుగోలు వ్యవహారాల మీద ఒక కథనం రాసింది. ఇక ఈనాడు మెయిన్ విషయాలకు వచ్చేటప్పటికి ఈవేళ నిన్న అమిత్ షా కూడా వచ్చారు. ఆయన ఒక మీటింగ్లో గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ప్రజలు అంటే man made disaster, non NDRF కార్యాలయం ఓపెనింగ్ సందర్భంగా న్యాచురల్ కెలామిటీని తట్టుకోవడానికి నేను మోడీ గారు ఉన్నాము, కానీ మానవ డిజాస్టర్, మానవుడు చేసిన డిజాస్టర్ దీనివల్ల మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటారు, దీనికి ఎవరు రక్షించగలుగుతారు అంటూ ఒక కథనం రాశారు. గత ప్రభుత్వం వైఫల్యాలు అంటూ రాశారు. అదే దీనికి ఆపోజిట్గా సాక్షిలో రాసింది 2014-19 అని, అంటే వీళ్ళు నోట్ ఇచ్చారంట, ఆ నోట్ గురించి రాసింది. కొంచెం క్లారిటీ అయితే ఎవరి స్థాయి కథనం వాళ్ళు రాసుకున్నారు. అది చంద్రబాబు పాలనే భయంకరంగా ఉంది అని అన్నారు అంటూ సాక్షిలో రాస్తే, బాబు పాలన బాగానే ఉంది, రాజశేఖర రెడ్డి అదే జగన్మోహన్ రెడ్డి పాలన బాగోలేదంటూ ఈనాడు రాసింది అన్నారని. ఇక కేంద్రం మద్దతుతో వెంటిలేటర్ నుంచి బయటపడ్డాం, అదే ఈ దీనికి కంటిన్యూషన్, గత ప్రభుత్వ విపత్తు నుంచి ప్రజల్ని కాపాడుకుంటామని పవన్ కళ్యాణ్ గారు ఈ సభలో అన్నట్టుగా కథనాలు. ఇక డిస్కంలో స్తంభాలాట పేరుతో టెండర్లు, గుత్తేదారులు రింగు, తెలంగాణ వారితో బేరాలు, ఒకే డిస్కం పరిధిలో కాంట్రాక్టర్ల జేబులోకి 21 కోట్లు ఏటా 5 లక్షల స్తంభాల కొనుగోలు. ఇది సెంట్రలైజ్డ్గా విద్యుత్ సంస్థ కరెంట్ స్తంభాలు కొనుగోలు మీద జరుగుతున్న ఈ కోణం అంటూ రాసింది. ఇక ఇవాళ అమెరికా అధ్యక్షులు ట్రంప్ ప్రమాణ స్వీకారం చేస్తారు. మన మోడీకి పిలుపు రాలేదు, అంబానీ ఫ్యామిలీకి పిలుపు వచ్చిందంటూ ఒక కథనం ఉంది. ఇక మొబైల్ ఫోన్ గిఫ్ట్గా పంపి 2.8 కోట్లు కొట్టేశారు. ఇది ఒక కొత్త తరహా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చింది. మీకు లాటరీలో మొబైల్ పేలింది వచ్చింది అని ఒక ఖరీదైన మొబైల్ పంపించారు. పాపం రాగానే సిమ్ వేసాడు. సిమ్ వేసి ఆయన యాక్టివేట్ చేయంగానే అది ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి ఆయన అకౌంట్లో ఉన్న దాదాపు 2.8 కోట్లు, ఆయన ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే. ఇది ఒక కొత్తగా వెలుగు చూసింది సైబర్ నేరం. కాస్త జాగ్రత్తగా ఉండాల్సిందే. రకరకాల సమస్యలతో ముందుకి వస్తున్నాయి. ఇక ఈనాడు లోకల్ వచ్చేటప్పటికి విజయవంతం చేయాలని నినాదాలు చేస్తున్న సభ్యులు, అదే రేపు హైదరాబాద్ 7వ తారీఖున లక్ష గుండెల చప్పుడు అంటూ మాదిగ ఎంఆర్పిఏ ఉత్తరాంధ్ర వాళ్ళు పిలిపించారు. వీళ్ళందరూ చెలో హైదరాబాద్ కార్యక్రమం పోస్టర్ తాలూకు విడుదల చేశారు. ఇక ఇచ్చాపురం పలాస నియోజకవర్గ గ్రామాలకు తాగునీరు అందాల్సిన పథకం పనులు సవ్యంగా లేక ఎక్కడికక్కడ పగుళ్ళు ఏర్పడి నీరు వృధా అవుతుంది. పైపులంట నీరంతా బయటకు వచ్చే రోడ్ల మీద కానీ ఆ పొలాల గట్ల మీద కానీ వచ్చేస్తుంది. చాలామంది ప్రజలు అక్కడ కాళ్ళు చేతులు కొడుక్కుంటూ పని చేసుకుని వచ్చిన తర్వాత అక్కడ నీళ్ళు తాగుతున్నారంటూ ఒక కథనం రాసింది. ఇక మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా అంటే పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఇది గత కొంతకాలంగా ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి చాలా చోట్ల చేస్తున్నారు. ఇందులో నిన్న వజ్రపు కొత్తూరులో జరిగింది ఒక కార్యక్రమం. ఇక ఆరోగ్య కేంద్రాలు పూర్తయ్యేది ఎప్పుడు అంటూ ఒక కథనం రాసింది. చిన్నవంకలో పనికిరాని మొక్కలు పొదల నడుమ పునాది దశలో ఉన్న కట్టడం పునాదులు వేసి వదిలేశారు. వజ్రపు కొత్తూరు సంఘం కథనం ఇది. పలాస నియోజకవర్గ వజ్రపు కొత్తూరు, మందస, పలాస మండలాలకు సంబంధించి 72 సచివాలయాలు ఏర్పాటు చేశారు. ఆయా పరిధిలో ప్రధానంగా 61 గ్రామీణ ఆరోగ్య ఉప కేంద్రాల భవన నిర్మాణ పనులు మొదలెట్టారు. 3 ఏళ్ళు దాటినా అసంపూర్తిగానే దర్శనమిచ్చాయి. ప్రతి మండలంలో 3 లేదా 4 చోట్ల పనులు పూర్తవలేదు. వర్కర్లు అందరూ ఇబ్బంది పడుతున్నారు. అలాగే వైద్య సహాయం కావాల్సిన వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు కారణం. ఇక ఇది రహదారి అంటూ పురపాలక సంఘ పరిధి ఇచ్చాపురంలో 18, 19, 20 వార్డులకు సంబంధించి రోజు ఉపయోగించే ప్రధాన మార్గాల్లో ఒక రోడ్డు పట్టణ రహదారి అయినా అభివృద్ధికి నోచుకోలేదు. అసలు అది ఆ రోడ్డు నిజంగా అలాగే ఉంది, ఏదో చెత్త డంపింగ్ యార్డ్ లాగా ఉంది అది. ఇక నీరు పట్టాలంటే ముక్కు మూసుకోవాల్సిందే అంటూ మునిబద్ద గ్రామ సమీపంలో తాగునీటి బోరు చుట్టూ వ్యర్థాలు దర్శనమిస్తున్నాయి. ఊరు డంపింగ్ యార్డ్ అంతా తీసుకొచ్చి అక్కడే పడేశారు. దాంతో ఆ డంపింగ్ యార్డ్ పక్కనే బోరు ఇచ్చాపురం పరిధిలో ఉంది. ఇది ఈ వాళ్ళ పరిస్థితి. ఇక కచ్చా కాలువలతోనే అంటూ ఇచ్చాపురం పురపాలక సంఘ పరిధిలో 20 వార్డు సంబంధించి కాలువ లేదు, మొత్తం అది రోడ్డు మీద నీరు పారుతుంది. అలాగే మురుగుతో ఇబ్బందులు వజ్రపు కొత్తూరు మండలం బాతుపురంలో డ్రైనేజీ వ్యవస్థ లేక అసలు రోడ్డు అంతా డ్రైనేజీ, అసలు మరి ఆ రోడ్డు మీద నడవడానికంటే బండి మీద వెళ్ళాలాగుంది. ఇక గుంతలు కనిపించవు చింతలు ఉండవు అంటూ 2.8 కోట్లతో 120 కిలోమీటర్ల రహదారుల నిర్మాణం చేపట్టారు ఇచ్చాపురం నియోజకవర్గంలో అంటూ చాలా కథలు రాశారు. కంచిలి రైల్వే ఫీడర్ వెళ్ళే దారి అంటూ శరవేగంగా పనులు పూర్తి చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు R&B D Vikram AE R&B శాఖ ఆయన మాట్లాడారు. ఇక నిరుపయోగ కట్టడం వినియోగిస్తే మేలు అంటూ ఇబ్బందికరంగా మారిన అసంపూర్తి మహరం. ఇచ్చాపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వృత్తి విద్యా కోర్సుల అమలు కోసం సుమారు 10 ఏళ్ల కిందట రూపాయల లక్షతో ఒక గదిని నిర్మించేందుకు ప్రతిపాదించారు. గోడల వరకు పనులు జరిగి ఆపై మరి సాగలేదు. గోడలు వేసి వదిలేసిన బిల్డింగ్, దానిలో ల్యాబ్ సామగ్రి అన్నింటినీ వేరే గదిలో భద్రపరిచించారు. విద్యార్థులకు ఉపయోగం లేకుండా పోయిందంటూ. ఇక అమిత్ షాను బర్తరఫ్ చేయాలంటూ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అంటూ ఆదివారం నగరంలో అంబేద్కర్ కోడ్ల వద్ద నిరసన తెలియజెప్పారు. రాష్ట్రంలో అమిత్ షా పర్యటన వ్యతిరేకిస్తూ నిన్న ఆయన వచ్చిన సందర్భంగా వ్యతిరేకిస్తూ ఎంఆర్పిఏ సభ్యులు, సిపిఐ, సిపిఎం వాళ్ళు ఒక ర్యాలీ నిర్వహించారు. ఇక దివ్యాంగులకు ఆపన్నహస్తం పేరుతో పెట్రోల్ డీజిల్పై 50% రాయితీ ప్రభుత్వ నిర్ణయంతో ఆనందం అంటూ నెలాఖరులోపు దరఖాస్తులు అందించాలి దివ్యాంగులు అంటూ కె కవిత జిల్లా దివ్యాంగుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు. అంటే వీరికి పెట్రోల్ డీజిల్ అవసరం అయిన వరకు వాళ్ళకి 50% డిస్కౌంట్తో ఇస్తామని, అంటే దాదాపు 110 రూపాయలు ఉంది అంటే 55 రూపాయలకి వాళ్ళకి పెట్రోల్ డీజిల్ అందుబాటులోకి వస్తుంది. డీజిల్ అయితే 50 రూపాయలు. అర్హులందరూ అప్లై చేసుకోండి అంటూ కథలించారు. ఇక గిరి ఉత్పత్తులకు మంచి రోజులు, ధర పెంచాలని జేసీసీ నిర్ణయం. మన్యం రైతుల్లో హర్షం. ధరలు పెంచడం కోసం ఈ గిరి ఉత్పత్తులు అంటే అడవుల్లో దొరికే వాటిని అన్నిటిని ఏరుకుని వచ్చి గిరిజనులు అమ్ముతారు. వాటికి సంబంధించి అంటే ముఖ్యంగా తేనె, కుంకుడుకాయలు, ఈ పళ్ళు, కాయలు ఇలాంటివన్నీ దొరుకుతాయి. అక్కడ చింతపండు, కాగు చెక్క, పొగాకు, పసుపు ఇలా రకరకాలు దొరుకుతాయి. వాటికి సంబంధించి కథనం. రేట్లు కలత లేకుండా కల తీర్చాలా అంటూ నీరుపేదల సొంత ఇంటి కల కోసం కూటమి ప్రభుత్వం 2 సెంట్ల స్థలం ఇస్తామని, సొంత ఇంటి కోసం రెట్టింపు స్థలం సీఎం ఆదేశాలతో కసరత్తు ప్రారంభం అంటూ కథనం రాశారు. అదే నిన్న ప్రకటించారు కదా 2 సెంట్ల భూమి అంటూ. ఇక దాతల వితరణ బూడిద పాలు ఇందాక చెప్పాను, అరసవల్లి గుడికి సంబంధించిన కథనం ఇది, అది సాక్షిలో రాశారు. ఇది ఇక్కడ మొత్తం రేకుల చెట్లు, దాతలు ఇచ్చిన డబ్బులతో రేకుల చెట్లు, క్యూ లైన్లకు సంబంధించి, తర్వాత ఫ్లైఓవర్ లాగా ఒక చిన్న ఫ్లైఓవర్ కట్టారంటే భక్తులు అట్నుంచి యువతలకి రోడ్డు కాకుండా పైనుంచి అలాగా గుడికి వెళ్ళేటట్టు, కింద నడిచే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు ఏర్పాటు చేశారు. మీరు తిరుమలలో చూసుంటారు కదా, పైనుంచి అవతల నుంచి అవతలకి వచ్చి మాడ వీధి నుంచి వచ్చేట్టు గుడి పక్కన దిగుతాం, అలా అట్లా ఏర్పాట్లు చేస్తున్నారు. వాటన్నిటిని తొలగించేశారు. నిన్నంతా భక్తులు చాలా ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ ఈ భక్తులు ఇబ్బంది పడకూడదని టెంట్లు వేశారు. ఇది చాలా విచిత్రమైన కాన్సెప్ట్ అనమాట. మరి అది ఎందుకు తొలగించారో ఎవరికి అర్థం కాదు. అది పరిస్థితి. ఇక ఉన్న కొట్టేశారు ఊరుకున్నారంటూ 7 రోడ్ జంక్షన్ నుంచి డే నైట్ వరకు ఉన్న చెట్లన్నింటినీ తొలగించారు. తొలగించడం మంచిది, ఏడాకుల చెట్లు. కానీ తొలగించిన తర్వాత వాటిని అలాగ వదిలేశారు. అక్కడ ఏటి పని చేయట్లేదు, డొక్కు మట్టి అదంతా రోడ్డు పక్కనే ఉండిపోయింది. అది ఏం చేస్తారో చెప్పరు, ఏం పనులు జరగట్లేదు, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇదే దీనిలోనే అదే షెడ్ తీసేశారు, మళ్ళీ టెంట్లు వేశారు అన్నాను కదా, దీంతో ఫోటో సహా ఒక కథనం రాశారు, స్పందించరా ఎక్కట్లు తీర్చరా అంటూ. ఇక వణికిస్తున్న వంతెనల పేరుతో టెక్కలి పాతపట్నం మార్గంలో తెల్లంగి లక్ష్మీపురం కోడ్ల వద్ద ఉన్న పాత వంతెనలు, చిన్న రోడ్డు వంతెనలన్నీ పాడైపోయేవి, దాని గురించి. ఇక రెవెన్యూ సదస్సులన్నీ పూర్తయిపోయేవి కానీ పరిష్కారం నాస్తి అంటూ ఒక కథనం మండలానికి సంబంధించి. ఇవి ఇవాల్టి ముఖ్య విశేషాలు.